మీ గోర్లు మీకు ఇల్లేరు. ఇట్లా కొంచెం దారుదులు. లీడర్ ఏది? గాయత్రి ఏమి తిన్నా తిన్నా. చపాతీలు సరిపోతున్నాయా? ముందు కూడా ఎలా సినిమా బాగున్నా, ఇలా సినిమా వేయాల, స్క్రీన్ పెట్టి పెద్దది సండే కాదు, మేం సరదాగా అది ఏం.
Start at home. మీరే దాన్ని ప్రాపగేట్ చేసే చూడండి. ఎవరు ఆడపిల్ల మగపిల్లడు ఇద్దరు ఒకరు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదు. Everybody is unique. ఈ రెండు ఇద్దరు ఉంటేనే మనకి బ్యాలెన్స్ ఉంటుంది నేచర్ లో, అవునా కదా? అన్ఫార్చునేట్లీ ఆంధ్రాలో ఆ పర్సంటేజ్ రేషియో, ఆడపిల్లల రేషియో తక్కువ ఉంది అబ్బాయిల కంటే. For every 1000 men there are only 998 women. Andhra Pradesh statistics. అది ఈక్వల్ ఉంటే బాగుంటుంది. తర్వాత పెళ్లి సంబంధాలు దొరక వాళ్ళే ఇబ్బంది పడతారు, అవునా? బయట నుంచి ఎత్తుకొని వచ్చుకోవాలి, అలాంటి పరిస్థితి వద్దు కదా. సో అమ్మా నాన్నకి చెప్పండి, మీరు ఏ విషయంలోనూ తక్కువ కాదు. కల్పనా చావ్లా ఎగ్జాంపుల్ చెప్పండి, సునీత విలియమ్స్ ఎగ్జాంపుల్ చెప్పండి, ఇందిరాగాంధీ ఎగ్జాంపుల్ చెప్పండి. ఈ రోజు ఇప్పుడు ఒక ప్రోగ్రామ్ లో చెప్తున్నా, సావిత్రిబాయి పూలే, ఈరోజు ఆమె జయంతి కదా. చూడు, మీ స్కూల్ స్థాపించింది కూడా ఆమె పేరుతో, ఆమె హస్బెండ్ పేరుతో పెట్టారు. మీరు ఈ లైవ్ ఎగ్జాంపుల్ చెప్పి చెప్పొచ్చు. మీ చుట్టుపక్కలే ఉంటారు చాలా మంది. మీ టీచర్స్ చూడండి ఎంత బాగా వచ్చి మీకు చదివిస్తున్నారు. మీకు వాళ్ళంతా అవసరం లేదు, వీళ్ళే రియల్ హీరోస్ మీ లైఫ్ లో, అవునా కదా? చూడండి, వీళ్ళ ఎగ్జాంపుల్ చెప్పి మీ పేరెంట్స్ ని అలా డిఫరెన్షియేట్ చేసే పేరెంట్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పండి, వాళ్ళు కూడా మారుతారు. ఓకేనా? ఓకే, నాకు టైం అవుతుంది. నెక్స్ట్ టైం మీ క్లాస్కి వచ్చే క్లాస్ చెప్తాను.
ఓకే, మనకుండే పేషెన్స్ మెన్కు ఉండదు, వాళ్ళకుండే బలం మనకు ఉండదు, అవునా? ఎవరు చేసే పనులు వాళ్ళు చేయాలి. అలాగే ఇందాక ఎవరు చెప్పారు వాషింగ్ అబ్బాయిలు చేయకూడదు అని, అలా ఏం లేదు. వాళ్ళు బట్టలు వేసుకోరా? వేసుకుంటారు కదా. కుకింగ్ ఏం అమ్మాయిలు చేయాలా? అమ్మాయిల కంటే అబ్బాయిలే బాగా కుకింగ్ చేస్తారు. హోటల్లో చూడండి, ఎవరు అమ్మాయిలు కుకింగ్ చేసే వాళ్ళు కనపడతారా? అంతా అబ్బాయిల రాజ్యం అదంతా. సో ఈ కుకింగ్ అనేది, బట్టలు ఉతుక్కునేది, క్లీనింగ్ అనేది అమ్మాయిలకు మాత్రం సంబంధించింది కాదు. మీరు కూడా ఇంట్లో వెళ్ళాక మీ తమ్ముళ్ళు అన్నలో ఉంటే చెప్పండి, గొడవ పడకండి, చెప్పాలి. ఏమని? ఇది లైఫ్ స్కిల్ రా బాబు, ఇది ఉంటే నీకు లైఫ్ అంతా నువ్వు క్లీన్ గా నీ ఇల్లు క్లీన్ గా పెట్టుకునే హెల్ప్ అవుతుంది. దాంట్లో ఏం కొట్లాడకపోవద్దండి. అది ప్రతి ఒక్కరు నేర్చుకోవాల్సిన ఒక స్కిల్, అవునా కదా? అమ్మ నాన్న మనతో ఉండరు, మనం ఇంట్లో ఒక్కరినే ఉన్నాం, ఆకలిస్తే ఏం చేయాలా? హోటల్ పోయి తెచ్చుకున్నామా? చేసుకొని తినాలా? సో ఎవరైనా సరే, అబ్బాయి అయినా అమ్మాయి అయినా, మీరు మీ ఫ్యామిలీకి నేర్పించండి చాలు. మీరేమి సమాజాన్ని మార్చాల్సిన అవసరం లేదు, అవునా? మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ ని మార్చగలిగితే చాలు, స్లోగా ఊరంతా మారిపోతుంది, అవునా? సో ఇంకా మీరేమైనా చెప్తారా? Okay, very good. So మీరంతా గర్ల్సే కదా. ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఈక్వాలిటీ అనేది సార్ చెప్పారు కదా. సో మన పురాణాల్లో మీరు చదివి ఉంటారు. పురాణాల్లో మనం చదివి ఉంటాం కదా, ఏమని? లక్ష్మీనారాయణలు అంటారు, అవునా? ఇంకా అట్లా ఎగ్జాంపుల్ చెప్పండి. పార్వతీ పరమేశ్వరులు అంటారు, అవునా? సో చూడు, అక్కడే పురాణాల్లోనే ఫస్ట్ అమ్మాయి పేరు పెట్టి తర్వాత అబ్బాయి పేరు పెట్టారు. ఇప్పుడు ఎందుకు అన్ని మారుస్తున్నారు? మనం తిరిగి రాద్దాం, ఓకేనా? ఓకే, మీరంతా హెల్ప్ చేస్తారా?
Bluetooth mode, FM mode, AUX mode.
So ఇంకా మీరేమని చెప్పండి? ఏం లేదు. సో చూడండి, పురాణాల్లోనే అంత విమెన్ కి అంత ఇంపార్టెన్స్ ఇచ్చారు. ఇప్పుడేం తగ్గిపోలేదు. మనము ఎవరికి తక్కువ కాదు అని ఒక్కటి తెలుసుకోండి అంతే. అలానే మనం ఎక్కువ కూడా కాదు. All women and men are equal, అదొక్కటి గుర్తు పెట్టుకోండి చాలు. ఇప్పుడు ఏదో కొత్త ఫెమినిస్టులు వచ్చారు, లేడీసే గొప్ప విమెనే గొప్ప అలాంటి కాన్సెప్ట్ లేదు. Both are unique. Okay, women are unique, men are unique.
మన.